హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 748వ నామం, 8 అక్షరాల నామం రోగపర్వత దంభోళి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం రోగపర్వత దంభోళ్యై నమః అని చెప్పుకోవాలి. రోగం అనేటువంటి పర్వతానికి వజ్రాయుధం వంటిది అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవాలి. దంభోళి అంటే వజ్రం. రోగాలు అనే పర్వతాల పాలిట ammavaaru వజ్రం వంటిది. పూర్వం ఇంద్రుడు పర్వతాలకి రెక్కలు ఉండేవట. ఈ రెక్కలతో అవి ఎక్కడి నుంచి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయి మొత్తం జనజీవనాన్ని అతలాకుతలం చేస్తుంటే ఆయన వజ్రాయుధంతో ఆ పర్వతాలకి రెక్కలు తీసేసి అవి అక్కడే ఒక చోట స్థిరంగా కూర్చునేలాగా చేశాడు. అట్లా ammavaaru మనలో వస్తున్నటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అమ్మని నమ్ముకున్న వాళ్ళకి వజ్రంలాగా, అంటే ఎంత భయంకరమైన రోగాలు అయినా సరే వజ్రంలాగా అమ్మ వాటిని పిండి పిండి చేసేస్తుంది. రోగం అసలు పర్వతం ఎందుకు చెప్పారు? ఒక్కోసారి కొన్ని రోగాలు వస్తాయి, ఇక అవి పోవు, జీవితంలో పోవు, మన శరీరంలో అలా ఉండిపోతూ ఉంటాయి. కొన్ని రోగాలు రానంత వరకు పర్లేదు, కానీ వచ్చాయంటే కనుక ఇక జీవితాంతం వాటికి ఔషధ సేవనం తప్ప వేరేటువంటి పరిస్థితి ఉండదు. ఈ కొండలాంటి దీర్ఘకాలిక మొండి రోగాల్ని కూడా ammavaaru దంభోళి అలా కొట్టిపారేస్తుంది. వజ్రం రెక్కలు తెంచడమే కాదు, పిండి పిండి కూడా చేయగలదు. ఇంద్రుడు పర్వతాల రెక్కలు మాత్రమే కొట్టాడు. ammavaaru ఈ పర్వతాలని పిండి చేసేసి మనలో ఉన్నటువంటి రోగాలన్నింటినీ తీసేసి ఆయురారోగ్యాలు ప్రదర్శిస్తుంది. అలాంటి మహాతల్లికి మనం వందనం చెప్పుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం రోగపర్వతదంభోళ్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.